రైట్, మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న మంత్రి కొండా సురేఖపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ దాఖలు చేసిన పరువు నష్టం కేసుపై నాంపల్లిలోని ప్రజా ప్రతినిధుల కోర్టు ఇవాళ విచారణ చేపట్టింది. ఇప్పటికే ఈ కేసులో కేటీఆర్ తో పాటు సాక్షులుగా ఉన్న తులా ఉమా, బాల్కసుమన్, దాసోజు శ్రవణ్, సత్యవతి రాథోడ్ల వాంగ్మూలాలను నమోదు చేసిన కోర్టు కేటీఆర్ పిటిషన్ పై మంత్రి సురేఖ వివరణ కోరనుంది. ఆమె కౌంటర్ పై ఇరు వర్గాల వాదనలు పూర్తయ్యాక కోర్టు తన తీర్పును వెల్లడించనుంది. కాగా మంత్రి సురేఖపై సినీ నటుడు నాగార్జున దాఖలు చేసిన పరువు నష్టం కేసులో కోర్టు తీర్పు ఈ నెల ఇరవై ఎనిమిదికి వాయిదా పడింది. రైట్ గా ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు. క్రాంతి, చెప్పండి, కొండా సురేఖపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ దాఖలు చేసిన పరువు నష్టం కేసు ఉంది, ఈ రోజు విచారణకు ఉన్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వండి.
రైట్ బ్రాహ్మిణి, ఈ రోజు చూసుకున్నట్లయితే నాంపల్లిలోని స్పెషల్ కోర్టులో మాత్రం మరోసారి కొండా సురేఖ పై చేసిన కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు కేటీఆర్ కావచ్చు, లేదంటే ఇటు సమంతపై చేసిన వ్యాఖ్యలపై మాత్రం గతంలోనే కేటీఆర్ కూడా పరువు దాబా నష్టం కేసు నమోదు చేయడం జరిగింది. దానిపై ఈ రోజు ఎందుకంటే ఇటు కొండా సురేఖ తరపు న్యాయవాది కావచ్చు, లేదు అని అంటే ఇటు కేటీఆర్ తరపు న్యాయవాది, వీళ్ళిద్దరి మధ్య మాత్రం మరోసారి ఈ రోజు వాదనలు అయితే వినిపించబోతున్నారు. ఈ రోజు మధ్యాహ్నం ఆ దీనిపై వాదనలు అయితే వినిపించే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే కేటీఆర్ తరపు ఆ సాక్షుల వాంగ్మూలాన్ని కూడా రికార్డ్ చేయడం జరిగింది. అయితే ఆ ఇతర బీఆర్ఎస్ నాయకులది కూడా దీనికి సంబంధించిన రికార్డులు ఆ వాంగ్మూలాలు కూడా రికార్డ్ చేయడం జరిగింది. దీంతో పాటు దాదాపుగా ఇప్పటికే ఇరవై ఆరు నుంచి ముప్పై రెండు రకాల సాక్ష్యాలను కూడా ఆ స్పెషల్ నాంపల్లి కోర్టులో మాత్రం హాజరుపరిచినట్టు కూడా తెలిసిన విషయం. అయితే దీనిపై మాత్రం వాదనలు విన్న తర్వాత, ఎందుకనంటే ఆ ఖచ్చితంగా వీళ్ళ మనోభావాలు కావచ్చు, లేదు అంటే వీళ్లకు బీఆర్ఎస్ ఆ నాయకులు కేటీఆర్ ఉన్న తెలుగు రాష్ట్రాల్లో ఉన్న పరువుల గురించి కావచ్చు, లేదంటే వాళ్ళ కుటుంబంలో బాధ దీని గురించి కావచ్చు, కించపరిచి మాట్లాడిన విషయంలో మాత్రం దాదాపుగా కోటి రూపాయలకు పైగా దీనిపై పరువు దాబా నష్టం వేసిండ్రు. అయితే దీనిపై మాత్రం ఖచ్చితంగా తీర్పు, ఎందుకనంటే ఆ మనం సోషల్ మీడియా కావచ్చు, మీడియాలో కావచ్చు, దాదాపుగా ఆ ఇటు అక్కినేని ఫ్యామిలీతో పాటు కేటీఆర్ ని కూడా ఉద్దేశపూర్వకంగా ఆ కించపరుస్తూ మాట్లాడే విషయాలు కూడా కొండా సురేఖపై ఇప్పటికే తెలంగాణలో చూసుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఆ టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కూడా దీనిపై స్పందించడం జరిగింది. ఎందుకంటే ఈ విషయాన్ని ఇక్కడికే వదిలేసి ఆ దీన్ని వదిలేయాలంటూ కూడా చెప్పినా కూడా కొండా సురేఖ మాత్రం ఆ సమంతకు క్షమాపణ ట్వీట్ ద్వారా చెప్పడం అయితే జరిగింది. కానీ ఆ కేటీఆర్ కి మాత్రం ఇప్పటి వరకు దీనిపై స్పందించడం జరగలేదు. దీనిపై ఖచ్చితంగా కోర్టుకు ఆశ్రయించిన కేటీఆర్ మాత్రం ఈ రోజు వాదనలు వినిపించిన తర్వాత మరి ఎలాంటి తీర్పు రాబోతుంది అనేసి అని కొంత ఉత్కంఠంగా కూడా ఉంది అని చెప్పుకోవచ్చు. కానీ ఎట్టకేలకి ఈ రోజు మధ్యాహ్నం తర్వాత దీని తీర్పు మరో వాయిదాకి వెళ్లే అవకాశం కూడా మరోసారి, ఎందుకంటే వాదనలు విన్న తర్వాత మరో వాయిదా ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుందని కూడా ఆ చెప్పుకోవచ్చు బ్రాహ్మిణి.
అయితే క్రాంతి చెప్పండి, ఒకవేళ వాయిదా వేయకుండా ఒకవేళ తీర్పు కనుక వచ్చినట్లయితే, అంటే నాగార్జున దాఖలు చేసిన పరువు నష్టం కేసులో కూడా కోర్టు తీర్పు ఈ నెలకి ఇరవై ఎనిమిదికి వేసింది, అంటే సేమ్ ఒకటే తీర్పు ఉండబోతుంది అనేది అని అనుకోవచ్చు అంటారా Kranti? Right Kranti, thank you for the updates.